లాస్ అయిందని చెప్పి చెప్పారు మనకు. మనం ఖమ్మంలో, వరంగల్లో, తర్వాత సూర్యాపేట జిల్లాలో, మహబూబాబాద్ జిల్లాలో నాలుగైదు జిల్లాలలో సీరియస్ డ్యామేజ్ ఉంది. మరి పంట నష్టం ఎంత ఇచ్చింది? నాలుగు వందల కోట్లు ఇచ్చింది. మరి మీరు ఏం చేస్తున్నట్టు అంటే మీకు దమ్ముంటే పోయి మేడి దగ్గర మోడీ దగ్గర కొట్లాడండి, అది చేత కాదు. కానీ ఇంకా కాంగ్రెస్ పార్టీని విమర్శించడం అన్నది మీ యొక్క విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇవాళ ప్రజలు ప్రతిపక్షాలను పట్టించుకునే పరిస్థితిలో లేరు. రాబోయే కాలంలో ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదైతే మన మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయో, జిల్లా పరిషత్ ఎన్నికలు ఉన్నాయో, మండల పరిషత్ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ మొత్తం కూడా నూటికి నూరు శాతం మేము స్వీప్ చేయబోతా ఉన్నాం. ఇవాళ మహిళా సాధికారత కూడా కాంగ్రెస్ పార్టీ నంబర్ వన్లో ఉంది. ఇవాళ లక్ష కోట్లు పెట్టి కోటి మంది మహిళలను మరి కోటీశ్వరులు చేయడానికి ఇందిరా మహిళా స్వశక్తి పేరు మీద ఇవాళ మేము స్కీమ్ తీసుకుపోతున్నాం. జరగ పది సంవత్సరాలు జరగనటువంటి విధంగా ఫార్టీ పర్సెంట్ మెస్ ఛార్జీలు, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు అయితే ఒక రెండు వందల పర్సెంట్ పెంచడం జరిగింది. ఈ మధ్య భోజనానికి గురుకులాలను కూడా మానిటర్ చేయడానికి ఒక ప్రత్యేకంగా ఒక స్క్వాడ్ ఫోర్స్ ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ ద్వారా ఖచ్చితంగా వాళ్ళు ప్రతి పాఠశాలను విజిట్ చేయాలి, అక్కడ నైట్ అవుట్ చేయాలి, అవసరం ఉంటే వాళ్ళకి సంయుక్త భోజనాలు చేయాలి, సహపంక్తి భోజనాలు చేయాలి. దాన్ని క్వాలిటీ ఫుడ్ ఇవ్వడానికి పేద ప్రజలకు, విద్యార్థులకు ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత మెజారిటీ ఒక దగ్గర దగ్గర డెబ్బై నియోజకవర్గాలలో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ని కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు వన్ ఇయర్ పాలన అయిపోయింది. మేము ఆ రోజు రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో రైతు భరోసా, గతంలో టీఆర్ఎస్ వాళ్ళు రైతు బంధు పేరు మీద మొదలు నాలుగు వేల రూపాయలు ఇచ్చారు ఎకరానికి, తర్వాత ఐదు వేలు చేసింది దాన్ని ఒక పంటకు, అంటే సంవత్సరానికి పదివేలు ఇచ్చిండ్రు, ఒక సంవత్సరం ఇచ్చిండ్రు. సో దాంట్లో ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే అన్నీ ఇప్పుడు నాలా కన్వర్షన్ అయిన భూములకు, లేకుంటే రియల్ ఎస్టేట్గా కన్వర్ట్ అయిన భూములకు, హైవే రోడ్డు రోడ్లకు పోయినటువంటి భూములకు, మైనింగ్ కింద పోయినటువంటి భూములకు, తర్వాత ఇండస్ట్రియలైజేషన్ అయినటువంటి భూములకు, గుట్ట భూములకు, వ్యవసాయం జరగనటువంటి భూములు, వ్యవసాయానికి సంబంధం లేనటువంటి భూములకు కూడా ఆ రోజు పెద్ద పెద్ద భూస్వాములకు అందరు కూడా ఇచ్చిండ్రు రైతు బంధు. తీరా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి దీంట్లో ఏదో కథ నడుస్తూ ఉన్నదని చెప్పి మేము ఒక కమిటీ వేసినాం. అసలు రైతు బంధు అంటే రైతు అంటే ఎవరు, మరి దీంట్లో ఈ కౌలు రైతు సంగతి ఏంది, ఇవన్నీ కూడా స్టడీ చేయడానికి ఒక కమిటీ వేసినాం. కమిటీ వేస్తే దాంట్లో కొన్ని సత్యాలు తేలినాయి. ఏంటంటే ఈ రెండు వేల మూడు సంవత్సరాలు ఇచ్చిన వాళ్ళు మూడు సంవత్సరాలలో దగ్గర దగ్గర ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల ధనం దుర్వినియోగమైంది. ఎంత? ఇరవై ఒక్క వేల కోట్లు ప్రజాధనం దుర్వినియోగం అయిపోయి వ్యవసాయేతర భూములకు వాళ్ళు రైతు బంధు ఇచ్చింది. సో దాని కొరకు కమిటీ వేసి, ఇలా కమిటీ వచ్చిన తర్వాత కమిటీ యొక్క సూచనల మేరకు నిన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకునే ఏంటంటే, రైతు భరోసా మేము ఆ రోజు ఏదైతే ఎన్నికలలో చెప్పినామో ఈ రైతు భరోసాను అందరి రైతులకు అందరి రైతులకు షరతులు లేకుండా ఎన్ని ఎకరాలన్నా ఉండని పంట పండించే రైతుకు మేము రైతు భరోసా పన్నెండు వేల కాడికి సంవత్సరం కాడికి ఇస్తామని చెప్పి నిర్ణయం తీసుకోవడం అన్నది ఇది ఒక చరిత్ర. అదే చెప్పాను, దగ్గర దగ్గర ముప్పై నుండి నలభై లక్షల ఎకరాలకు అంటే ధనం వృధా అయింది, ఇరవై ఒక్క వేల కోట్లు. అలాంటి ప్రజాధనాన్ని వృధా కాకుండా ఉండడానికే ఒక కమిటీ వేసి స్టడీ చేసిన తర్వాత ఈరోజు ఏ పంట అయినా పర్వాలేదు, అది పత్తి కావచ్చు, చెరుకు కావచ్చు, లేకుంటే పసుపు కావచ్చు, అది మూడు నెలల పంట కావచ్చు, లేకుంటే ఇప్పుడు చెరుకు లాంటివి ఒక సంవత్సరం పంట కావచ్చు, లేకుంటే ఈవెన్ హార్టికల్చర్ కావచ్చు. హార్టికల్చర్ అంటే మామిడి చెట్లు కానీ, ఇప్పుడు ఇది అంటే మన పండ్ల పండ్ల చెట్లు కానీ, లేకుంటే ఏ వ్యవసాయం చేసినా కానీ ఎన్ని ఎకరాలకైనా కానీ వ్యవసాయ భూమికి మేము రైతు భరోసా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం అనేది చాలా ఒక హిస్టారికల్ ఈవెంట్ ఇది. ఎందుకంటే ఇప్పుడు నిజమైన రైతుకు లబ్ధి అందాల. రైతు ఇప్పుడు అప్పుడు ఇంతకుముందు జీవోలో ఏం చెప్పారు వాళ్ళు? రైతు పెట్టుబడి సహాయం అని చెప్పారు. మరి వ్యవసాయేతర భూములకు ఎట్లా ఇచ్చిర్రు? రైతు వ్యవసాయమే చేస్తలేడు అక్కడ, వ్యవసాయేతర భూమి వ్యవసాయ భూమే కాదు అది. కాబట్టి ఆ విధంగా దుర్వినియోగం కాకుండా విత్ ప్రాపర్ సర్వే చేసి అవసరం ఉంటే ఈ ఊరు ఊరికి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్తోని రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి మనం మనం సర్వే చేసుకొని ప్రతి ఎకరానికి మరి రైతు భరోసా ఇద్దామనే ఆలోచనతో ఇలా నిన్న నిర్ణయం తీసుకున్నారు. దీంట్లో ఇంకా మనం ఇప్పుడు ఈ ఏదైతే మనం బోనస్ ఇవ్వడం వల్ల, అంటే పండి పంట పండిన దానికి మనం ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం వల్ల దీంట్లో కౌలు రైతు కూడా అడ్రస్ అయింది. ఇవాళ రైతు అంటే ఎవరు? పంట పండించేవాడు రైతు, భూమి ఉన్నాడు భూ భూస్వామి అవుతాడు, కానీ భూ అంటే రైతు కాదు. రైతు అంటే పంట పండించేవాడు రైతు. కాబట్టి ఆ రైతుకు లాభం జరగాలని చెప్పి అలాగ మరి గిట్టుబాటు ధరకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మరి వాళ్ళ కౌలు రైతు కూడా ఐదు వందల వల్ల లాభం జరిగింది.
అదేవిధంగా మరి భూమి లేని వాళ్లకు, రైతు కూలీలు అనుకోండి, లేకుంటే వ్యవసాయం మీద ఆధారపడని వాళ్ళకు వాళ్ళకి ఏం చేయాలని ఆలోచించినప్పుడు మరి తప్పకుండా వాళ్ళని ఆదుకోవాలన్న దాని మీద ఇవాళ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఒక్కొక్క వ్యక్తికి, అంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పినాము, ప్రతి వ్యక్తికి పన్నెండు వేల రూపాయలు అంటే నెలకు వెయ్యి రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు చొప్పున దగ్గర దగ్గర ఇవాళ తెలంగాణలో పన్నెండు నుండి పదిహేను లక్షల మంది జాబ్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో నరేగాలో వాళ్ళందరూ కూడా ప పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇది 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 మనకు భారతదేశంలో ఎక్కడా లేదు ఇది. సో ఇది కూడా ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం. ఇక ఇందిరమ్మ ఇండ్లు కూడా అందరికీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇరవై ఆరో తారీఖు తర్వాత ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పేదవానికి ఇందిరమ్మ ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయి. దానికి ప్రత్యేకంగా ఇరవై వేల కోట్ల రూపాయలు కూడా బడ్జెట్లో పెట్టుకున్నాం. సో ఇప్పుడు ఆల్రెడీ ఇందిరమ్మ కమిటీలు వేసుకున్నాం. మరి ఇందిరమ్మ హౌసెస్ గురించి ఒక ఒక యాప్ కూడా రిలీజ్ చేసాం. దాని ద్వారా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని సర్వే కూడా చేస్తూ ఉన్నారు. టెంటేటివ్ లిస్ట్ కూడా బయటకు వస్తూ ఉంది. దీంట్లో ఏంటంటే అత్యంత అడుగు ఎవరికైతే మొత్తమే ఇండ్లు లేని వాళ్ళకు మొదటి మొట్టమొదటిసారిగా, సెకండ్ టైం ఇండ్లు లేవు ప్లాట్లు కూడా లేని వాళ్ళకు సెకండ్ టైం, మూడోసారిగా కూలిపోయే గుడిసెలు కానీ ఇట్లా పెంకుటిల్లు ఉన్న వాళ్ళకు మూడో విడతల ఇద్దామని ప్రభుత్వం నిర్ణయించింది. ఖచ్చితంగా తెలంగాణలో ఎవ్వరు కూడా ఇల్లు లేని వారు లేకుండా నూటికి నూరు శాతం అందరికీ ఇల్లు కట్టించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. దాన్ని చెప్పినాం, దాని మాట మీద ఉంటాం. ఇవాళ మళ్ళా పేదవాళ్ళందరూ కూడా సన్న బియ్యం తినాలా అని చెప్పి మరి ఆరు కిలోల చొప్పున జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి ప్రతి కుటుంబానికి ఎంతమంది ఉంటే అంతమందికి మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తా ఉన్నాం.
టీవీ ఓపెన్
అదేవిధంగా వైట్ రేషన్ కార్డులు మీకు అందరు కూడా తెలుసు, గతంలో పది సంవత్సరాలు కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు లేవు.
నువ్వే ఓపెన్ చేయి. నువ్వే ఓపెన్ చేయి. ఓపెన్ చేయలేదు.
కొన్ని లక్షల కుటుంబాలు కొత్తగా పెండిళ్ళు అయ్యి కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి.
వాడేం
అయితే వాళ్ళందరూ కూడా తెల్ల రేషన్ కార్డు కాకుండా ఫ్యామిలీ డిజిటల్ కార్డు పేరు మీద మేము అందరు కూడా కార్డులు ఇవ్వబోతా ఉన్నాం ఇరవై ఆరో తారీఖు నుండి. ఎందుకంటే ఇరవై ఆరో తారీఖు అన్నది మనకు ఏమంటారు, గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే. రిపబ్లిక్ డే నాడు మన రాజ్యాంగాన్ని మనము అంటే ఆహ్వానించినటువంటి రోజు. సో అది ఇప్పుడు ఈ ఇరవై twenty sixth January twenty twenty ఫైవ్కి మనము కరెక్ట్ డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఆ చారిత్రాత్మక దినం రోజు పేదవారి కొరకు సన్న బియ్యము, అందరికీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, మరి రైతు భరోసా, అదేవిధంగా మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద ఒక రైతు కూలీలకు కూడా ఈ స్కీమ్లన్నీ కూడా మొదలు పెట్టబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. మీకు అందరూ కూడా తెలుసు, గత ఒక సంవత్సరం నుండి మేము చెప్తానే ఉన్నాం మీకు అసెంబ్లీలోతో పాటు మరి ఫైనాన్షియల్ స్టేటస్ మొత్తం కూడా మేము చెప్పినాం.
సివిల్ సర్వీస్ కార్పొరేషన్లో పాస్వర్డ్ ఒకటి
ఎలక్ట్రిసిటీ యొక్క స్టేటస్ దాని మీద ఎన్ని అప్పులు ఉన్నాయని చెప్పినాము, కాళేశ్వరం మీద చెప్పినాము. మొత్తం మీద అంటే ఒక ఛార్జ్ షీట్ లాగా మనము పెట్టుకుంటే ఎన్నో చూసినా కానీ అప్పులే ఉన్నాయి. గతంలో ప్రభుత్వం చేసింది దగ్గర దగ్గర ఏడు లక్షల కోట్ల అప్పు చేసినటువంటి ప్రభుత్వం. మరి ఇలా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ప్రజలకు ఇచ్చిన మాట మీద కాంగ్రెస్ పార్టీ కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అంటే ఆ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ. మరి గాంధీ కుటుంబం ఒక మాట ఇచ్చిందంటే ప్రజలు ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి ఎన్ని కష్టాలైనా అని చెప్పి ఈరోజు పైసా పైసా కూడబెట్టి ప్రతి పేదవానికి మరి ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అగ్రికల్చర్, ఒకవైపు విద్య, నిరుద్యోగ సమస్య కూడా మనం తీర్చుకుంటూ పోతా ఉన్నాం. ఇది చాలా చెప్పుకోదగ్గ విజయాలు ఒక వన్ ఇయర్లో. పరిస్థితి ఈ విధంగా ఉంటే మరి ప్రతిపక్షాలు, ముఖ్యంగా టీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ కొత్తగా మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు మాట తప్పిరని. మేము అడుగుతా ఉన్నాం, మీరు పది సంవత్సరాల కింద రెండు వేల పద్దెనిమిదిలో కానీ రెండు వేల ఇరవై మూడులో కానీ మీరు చెప్పినటువంటి మేనిఫెస్టోని ముందుకు పెట్టుకుందాం రండి. మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు చెప్పారు, ఎవరికైనా ఇచ్చిరా? మూడు ఎకరాల పొలం అన్నారు, ఏ దళితునికైనా వచ్చిందా? మరి పిల్లలకు ఉద్యోగాలు అన్నారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు మీరు? అసలు మొత్తం ప్రజలను మోసం చేసి మొత్తం అవినీతిమయమై తెలంగాణను దోసుకొని ఫామ్ హౌస్లు కట్టుకున్నటువంటి మీరు ఇవాళ కేసీఆర్ కుటుంబము కాంగ్రెస్ మీద మాట్లాడడం అన్నది చాలా, అంటే వాళ్ళకి మాట్లాడే హక్కు లేదు, సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ బీసీ రిజర్వేషన్ గురించి జనాభా ప్రాతిపదికన రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు మన జనాభాలో మనమెంతనో మనకంతా అనే ఉద్దేశంతో బీసీ కులగణన చేసినాం. అది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, డేటా ఎంట్రీ జరుగుతూ ఉంది. ఇవాళ కొత్తగా లిక్కర్ రాణి ఉంది కదా, మొన్న జైలుకు పోయి వచ్చినటువంటి కవిత ఇవాళ మాట్లాడుతుంది బీసీల గురించి. మేము అడుగుతా ఉన్నాం, పది సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు, మరి ఎక్కడన్నా మీరు బీసీలకు రిజర్వేషన్ ఎంత ఇచ్చారు? వీళ్ళు రాకన్నా ముందు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ముప్పై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇచ్చారు మనం. వీళ్ళు వచ్చినాక ఇరవై ఒకటి శాతం తగ్గించారు. పదేళ్ళు బీసీలను మర్చిపోయి ఒక్కరు ఇద్దరు క్యాబినెట్లో పోస్ట్ లేని పరిస్థితుల్లో మహిళలకైతే అసలు ఐదు సంవత్సరాలు ఒక క్యాబినెట్లో పోస్టే లేదు. రెండోసారి మన ఇరవై ఇరవై మూడులో అధికార మన పద్దెనిమిదిలో అధికారంకి వచ్చిన తర్వాత మీకు అందరూ కూడా తెలుసు, కేసీఆర్ క్యాబినెట్ అసలు క్యాబినెట్ క్యాబినెటే లేదు. కేసీఆర్ ఒక్కడు, మన ఆయన పెద్దలు మహమూద్ అలీ గారు, ఇద్దరే ఇద్దరు, ఒక ఆరు నెలలు అసలు క్యాబినెటే లేదు.
వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతున్నారంటే దయ్యాలు వేదాలు వదిలేసినట్టే ఉంది. ఇవాళ నిజంగా చిత్తశుద్ధితో ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఎజెండా కట్టుబడి ఉన్నాం. ఇవాళ బీసీ కులగణన చేసినాం. తప్పకుండా కోర్టు పరిమితులు అడ్డంకులు ఏమీ లేకపోతే మేము చెప్పిన కాడికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతాం. ఇక కోర్టు అడ్డం పడో లేకుంటే ఇంకేమైనా రాజ్యాంగబద్ధంగా న్యాయపరమైన చిక్కులు వస్తే తప్పకుండా దాన్ని కూడా పరిశీలించి చేద్దామన్న దాంతోనే ఇవాళ వచ్చిన డేటా అంతా కూడా బీసీ కులగణన ఏ కులం ఎంత ఉంది అని చెప్పి ఇవాళ కులగణన చేసి ఇవాళ మనం కోర్టుకు సబ్మిట్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ కవితకు బీసీలు గుర్తుకొచ్చారు, నిన్న ఒక ధర్నా చేసింది. అంటే అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, అసలు ప్రజలు ఎవరైనా వాళ్ళని జోకర్లాగా చూస్తున్నారు. ఇక కేసీఆర్ మాట్లాడుతున్నాడు, ఆయన ఫామ్ హౌస్లో ఉండి మొత్తం కుట్రలు, ప్రభుత్వాన్ని ఎట్లా కూలగొట్టాలా, ఎమ్మెల్యేని ఎట్లా కొనాలా అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు బాగున్నాయి, కాళేశ్వరం కట్టిరు. ఇప్పుడు జనరల్గా ఎట్లుంటుందంటే ఎవడైనా ఒక పని చేస్తే నేను చేసినాను గట్టిగా గొప్పగా చెప్పుకుంటారు. ఒక ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టినాం అనుకో, ఏం చేస్తాను మా నాన్న కట్టించిండంటే లేకుంటే నేను కట్టినా అంటారు, గౌరవంగా చెప్పుకుంటారు. ఇవాళ కే కేసీఆర్ను కేసీఆర్ కుటుంబాన్ని మరి కాళేశ్వరం ఎవరు కట్టిర్రు అంటే మేము కాదు ఇంజనీర్లు కట్టిర్రు అంటున్నారు. మేము కాదు ఇంజనీర్లు కట్టిర్రు అంటున్నారు. మొన్నటిదాకానేమో కాళేశ్వరం పేరు మీద టూరిజం పేరు మీద బస్సులను దింపారు, ఇవాళ కూలిపోగానే మేము కాదంటున్నారు. అంటే వాళ్ళు చెప్పి ఎన్ని అబద్ధాలు చెప్పారంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరంతో కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామని చెప్పారు. తీరా చూస్తే అలా ముప్పై వేల ఎకరాలు కూడా రాలే. కాకపోతే లక్ష పైచీలకు ధనం దుర్వినియోగమైంది. వాళ్ళ మూడు ప్రాజెక్టులు సుందిల్ల కానీ అన్నారం కానీ కా మన లక్ష్మీ బ్యారేజ్ ఏదైతే ఉందో కాళేశ్వరం దగ్గర మూడు బ్యారేజ్లలో ఒక చుక్క నీరు లేదు. డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వాళ్ళు ఏమన్నారంటే ఇలా దీన్ని డ్యాంలో నీళ్లు పెడితే డ్యామ్ కొట్టుకపోతుంది, కూలిపోతుంది, మీరు పెట్టద్దు అన్నారు. అక్కడ నుండి ఒక చుక్క నీళ్లు రాకుండా గతంలో మీరు చూసింది అలా మొత్తం తెలంగాణలో ఒక కోటి యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేసినాం. ఇది ఒక రికార్డు. ఇది భారతదేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ ఇవాళ వరి ఉత్పత్తిలో ఉన్నది. మరి పోనీ కాళేశ్వరం కలిగి ఒక చుక్క నీరు వచ్చిందా అంటే ఒక చుక్క నీరు రాలేదు. మనం నీళ్ళే పెట్టలే అన్న. అంటే కేసీఆర్ ఎన్ని అబద్ధాలు మాట్లాడాడో మీరు చూడండి. ఇవాళ ఏదో ఒకటిగా అంటే ఇప్పుడు లాస్ట్ టైము కొన్ని ఏదో ఇరవై తొమ్మిది ముప్పై సీట్లు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఎంపీ సీట్లు వచ్చేసరికి మొత్తమే డిపాజిట్లు పోయేసరికి మరి ఉనికిని కోల్పోతామని ఏదో ఒకటి పెట్టుకొని రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. కానీ ప్రజలలో స్పందన లేదు, నవ్వుతున్నారు. కేటీఆర్ మాట్లాడే మాట మొన్నదాకానేమో నేను జైలు కోత ప్రజల కొరకు ఆయనకు సిక్స్త్ సెన్స్ తెలిసినట్టున్నది. నేను చేసిన అవకతవకలు మొత్తం ఫార్ములా వన్లో కానీ తర్వాత ఫోన్ ట్యాపింగ్లో కానీ వాళ్ళు చేసినది ఒకటి కాదు. ఇప్పుడు గొర్రెలలో స్కామే, చేపలలో స్కామే. అయితే జైలుకి పోతానే నన్ను బాగా అంటే తెలిసిపోయింది. దాని కొరకు ఏమంటున్నారంటే నేను ప్రజల కొరకు జైలుకు పోతా, ఆయన కొరకు ఎప్పుడంటే సెక్రటరీ కూలగొట్టేస్తే మీ కొడుకు ముఖ్యమంత్రి అవుతుందని కేసీఆర్ చెప్తే సెక్రటరీ కూలగొట్టినట్టు, ఈయన జైలుకు పోతే నువ్వు ముఖ్యమంత్రి అవుతావు కూడా చెప్పిందంట. జైలుకు పోతా జైలుకు పోతా అని ఖుషి అవుతున్నాడు అని చెప్పి మరి ఎంక్వైరీ పెట్టి అరెస్ట్ చేయండి బాబు అంటే మళ్ళీ కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నాడు. మరి నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు స్టే తెచ్చుకున్నావు అంటే అంతా షోకుండి నేను జైల్లో పోయి వ్యాసాలు రాసుకుంటా, నేను మెడిటేషన్ చేసుకుంటా అని మాటలు మాట్లాడినాడు. మళ్ళీ ఇలా కోర్టుకు ఎందుకు పోయిండ్రు, స్టే ఎందుకు తెచ్చుకున్నారు, నువ్వు తప్పు చేయకుండా మీకు భయం ఎందుకు? కవిత కూడా కట్టడం పెద్ద ఏదో బార్డర్ మీద యుద్ధం చేసినట్టు వచ్చి పిడికిలు బిడ్డలకి వచ్చి నేను కేసీఆర్ బిడ్డను భయపడా ఏం ఘనకార్యం చేసిరా? దేశాన్ని దోసుకొని వాడు ఆడవాళ్ళు లిక్కర్ అమ్ముతారా? లిక్కర్ అమ్మినందుకు జైలుకు పోయిన ఇంకా సిగ్గుతో తల వంచుకోవాల్సింది పోయి ఇంకా పిడికిలెత్తి ఏదో పెద్ద యుద్ధం చేసినట్టు భగత్ సింగ్ లాగా ప్రాణం అర్పించినట్టు మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. అంటే వాళ్ళ కుటుంబానికి ఏమాత్రం క్రెడిబిలిటీ లేదు. ఇవాళ కేసీఆర్ కుటుంబం అంటేనే అవినీతి, అదొక సామెత ఉన్నది, భక్త ప్రహ్లాద సామెత కాదు, ఒక పాట పద్యం. ఇందు గలడు అందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు గలడని భక్త ప్రహ్లాద ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని చెప్తాడనమాట విష్ణు గురించి. అలాంటిది ఇలా వీళ్ళ వీళ్ళ అరాచకాలు, వీళ్ళ దోపిడీ ఏ దేంట్లో చూసినా ఉన్నది. ఇప్పుడు ఏ గుట్లో పెట్టినా అప్పే. వీళ్ళు మాట్లాడుతున్న ఒక్కొక్కరు నాలుగు నాలుగు ఫార్ములాలు పెట్టుకొని ఏమంటారు అంటే ఇంత చక్కటి కార్యక్రమాలు ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాస్వామ్యంలో మరి వాళ్ళ పేదవారికి అందరు కూడా ఇంత చక్కగా పరిపాలన చేస్తూ ఉంటే ఇంకా విమర్శించడము, అది కూడా అడ్డు అదుపు లేకుండా మరి పద్ధతి లేకుండా గతం మర్చిపోయి మాట్లాడడం అన్నది మరి అది హేయం. అది ఇలాంటి పద్ధతులు టీఆర్ఎస్ వాళ్ళు మానుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. ప్రజలలో స్పందన లేదు. మీరు చూసారు మన కవిత నిజామాబాద్కి వస్తే ఎన్ని ఎన్ని తండాలు పడ్డారు వాళ్ళు, ఎన్ని పైసలు ఇచ్చి తెచ్చుకున్నారు మందిని, సెల్ఫ్ డబ్బాలు కొట్టుకొని అంటే మంది వస్తలేరు, వాళ్ళ నమ్ముతలేరు వాళ్ళని. మొన్నదాకానేమో మీరు రైతు భరోసా ఇస్తలేరు వాళ్ళు, ఇవాళ మేము ఇస్తామయ్యా బాబు మీకంటే ఎక్కువ ఇస్తాం, మీరు పదివేలు ఇచ్చి మేము పన్నెండు వేలు ఇస్తాం అంటేనేమో లేదు ఇలా అన్నీ అది ఉన్నది ఇది ఉన్నది, పొలం పండిన వాళ్ళకు కూడా రోడ్లకు కూడా లేకుంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా రైతు బంధు ఇవ్వాలంటాడు. అంటే వాళ్ళ ఆలోచన విధానం అట్లుంది కాబట్టి వాళ్ళని పెద్ద పట్టించుకునే అవసరం లేదు. ఇక బీజేపీ వాళ్ళు అయితే అది భారతీయ జనతా పార్టీ కాదు, భారతీయ జూటా పార్టీ అది. ఇవాళ పసుపు బోర్డు అని చెప్పింది, ఏమైంది పసుపు బోర్డు ఐదేళ్ళు అయిపోయింది. స్వయాన ప్రధానమంత్రి గారు వచ్చి నిజామాబాద్లో చెప్పారు. ఆ రోజు మేము అడిగినా మీరు ఎక్కడ పెడతారు, నిజామాబాద్లో పెడతారా, ఎక్కడ పెడతారు, కోయంబత్తూరులో పెడతారా, లేకుంటే ఇంకెక్కడ పెడతారంటే లేదు నిజామాబాద్లో పెడతామన్నారు. మరి ఎన్నికలే ఆరు నెలలు అయిపోయింది, ఏమన్నా ఒక పేపర్ అయినా కదిలిందా? చెప్పింది ఆ ఐదేళ్ళ ఆరేళ్ళ కింద. అప్పుడు అప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు హోమ్ మినిస్టర్ వచ్చి చెప్పిపోయారు.
అంటే ఇవాళ వాళ్ళు వాళ్ళకు ఒక ఎజెండా లేదు, వాళ్ళకి ఏం చేస్తారో ప్రజలకు చెప్పరు, ఏం చేసారో చెప్పమంటే అది చెప్పరు. వాళ్ళు కూడా విమర్శిస్తూ ఉన్నారు ఇలా కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు, బండి సంజయ్ లాంటి వాళ్ళు, అరవింద్ లాంటి వాళ్ళు. నేను అడుగుతా ఉన్న బీజేపీ రాష్ట్రాలు పదిహేను రాష్ట్రాలు ఉన్నాయి, పాలిత రాష్ట్రాలు. ఎక్కడైనా మీరు రైతులకు రుణమాఫీ చేసిండ్రా? ఎక్కడైనా మీరు రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాల పండించిన పంటకని చెప్పి మీరు ఆలోచన చేసిండ్రా? ఎక్కడైనా కూలీ అంటే వ్యవసాయం లేని కూలీలకు మరి పన్నెండు వేలు మేము ఇస్తా ఉన్నాం కదా, మీరు ఆలోచన చేసిండ్రా ఎక్కడైనా అడుగుతా ఉన్నా. పోనీ అధికారం మీదే ఉండే తెలంగాణకు వస్తారు, కేసీఆర్ అత్యంత అవినీతి పరుడు అని చెప్పిపోతారు. ఎవరు చెప్తారు? ప్రధానమంత్రి చెప్తారు, అప్పుడు ఉన్న హోంమంత్రి గారు చెప్తారు. మరి మీరే అధికారం ఉంది కదా, మరి మీరే ఏజెన్సీస్ అని మీ దగ్గర ఉన్నాయి, మరి కేసీఆర్ మీద కుటుంబం మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోలేదు? అధికారం ఉంది మీరే కదా, స్వయాన ప్రధానమంత్రి వచ్చి చెప్పినాక పబ్లిక్ మీటింగ్లో, మరి ఇంకా దానికి ఏం సంక్టిటీ ఉంది? అంటే బీజేపీ అంటేనే భారతీయ జూటా పార్టీ. వాళ్ళకి ఎంతకు మతాలను రెచ్చగొట్టుడు, ఓట్లు దండుకుడు తప్పితే ప్రజలకి చేద్దాము. ఇవాళ బీజేపీ కాదా ఈ నల్ల చట్టాలను తెచ్చింది? ఆరు వేల మంది రైతులను పుట్టన పెట్టుకునేది బీజేపీ కాదా? దగ్గర దగ్గర రెండున్నర సంవత్సరాలు రైతులు ధర్నా చేసినటువంటి ఎక్కడ దేనికి చేసిండ్రు? బీజేపీ తెచ్చిన నల్ల చట్టాలే కదా. ఇవాళ భారతదేశ చరిత్రలో డెబ్బై ఐదేళ్ల భారతదేశ చరిత్రలో ఒక ప్రధానమంత్రి ప్రజలకు సారీ చెప్పిన రోజు లేదు. రైతులకు సారీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. మోడీ గారు తెచ్చిన నల్ల చట్టాలు మూడు కూడా అవి యాక్ట్ అయిపోయినాయి. యాక్ట్ అంటే ఇప్పుడు లోక్సభలో పాస్ అయింది, రాజ్యసభలో పాస్ అయింది, పాస్ అయిన తర్వాత ప్రెసిడెంట్ గారు సంతకం పెట్టిండ్రు, తర్వాత గెజెట్ వచ్చింది, తర్వాత చట్టంలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆ చట్టాన్ని రివర్స్ తీసుకోవడానికి మళ్ళీ ఒక చట్టం పెట్టిండ్రు. భారతదేశ చరిత్రలో కూడా ఏ చట్టాన్ని కూడా అంటే చేరికలు ఉంటాయి, అమెండ్మెంట్స్ ఉంటాయి, అంటే ఏమంటే సవరణలు ఉంటాయి, కానీ యాజ్ it is చట్టాన్ని మళ్ళీ వాపస్ తీసుకోవడానికి ఇంకో చట్టం పెట్టిన దాఖలు ఎక్కడా లేవు. అంటే అంత అసమర్థ ప్రధానమంత్రి గారు మోడీ గారు, రైతు వ్యతిరేక ప్రభుత్వం అది. కాబట్టి వాళ్లకు ఇలా కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడే అర్హత లేదు. మీరు మీ రాష్ట్రాలలో చేసినాక ఇక్కడ మాట్లాడండి అని చెప్పి ఇక్కడ మీరు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఏం తప్పు చేసిర్రు? మీకు ఎనిమిది మంది ఎంపీలను గెలిచి పంపించిర్రు. ఇవాళ పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు నడుస్తూ ఉంది. రెండు వేల పద్నాలుగు జూన్లో మనకు తెలంగాణ వచ్చింది. తెలంగాణలో రి- అంటే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ బిల్ వచ్చింది ఎప్పుడు? పదకొండు సంవత్సరాలు అవుతుంది. పదకొండు సంవత్సరాలలో పార్లమెంట్లో పాస్ అయిన బిల్లులో ఉన్నటువంటి అంశాలు ఇవాళ పదేళ్ల నుండి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ అమలు పరుస్తలేదంటే, రీఆర్గనైజేషన్ యాక్ట్లో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటి ఆ, అంశాలు ఇప్పటి వరకు అమలు కాలేదు. ఎవరున్నారు కేంద్రంలో? ఎవరున్నారు మరి? అంటే తెలంగాణ మీద మీకు ఎందుకు చిన్న చూపు? మీకు ఏం తప్పు చేసింది తెలంగాణ ప్రజలు? ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి మీకు ఢిల్లీకి పంపిస్తే, మీరు పోయి కొట్లాడి తెలంగాణకు కావాల్సిన నిధులు, అక్కడ రీఆర్గనైజేషన్ బిల్లో ఉన్న అంశాలను ఇంప్లిమెంట్ చేయాలని కొట్లాడడం పోయి ఇంకా పోయి గుజరాత్ వాళ్ళకు గులామీగిరి చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇంకా కాంగ్రెస్ మీద మాట్లాడుతూ ఉన్నారు. మొన్న తెలంగాణకు వరదలు వస్తే వాళ్ళ.